రాజకీయ లబ్ధి కోసమే పొన్నం ప్రభాకర్ ఆరాటపడుతున్నారని చొప్పదండి ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ విమర్శించారు. గతంలో ఎంపీగా ఉన్నప్పుడు అటు కేంద్రంలో ఇటు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ karimnagarకి ఒరగబెట్టింది ఏమీ లేదన్నారు. karimnagar ఎంపీగా ఉన్నప్పుడు చొప్పదండి లెదర్ పార్కుపై ఆరు జీవోలు విడుదలయ్యాయని తెలిపారు. అయినప్పటికీ పొన్నం ప్రభాకర్ దాన్ని తీసుకురాలేకపోయాడన్నారు. karimnagar ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ను విమర్శించే అర్హత పొన్నంకు లేదని వెల్లడించారు. karimnagar జిల్లా గంగాధర మండల కేంద్రంలో స్థానిక నాయకులతో కలిసి చొప్పదండి ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా karimnagar కాంగ్రెస్ అభ్యర్థి పొన్నం ప్రభాకర్పై నిప్పులు చెరిగారు. karimnagarలో కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేస్తున్న పొన్నం ప్రభాకర్కు గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు గుణపాఠం చెప్పారన్నారు. అయినప్పటికీ ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నారని ఎద్దేవా చేశారు. అనవసర ఆరోపణలతో వినోద్ కుమార్పై తప్పుడు కూతలు కూస్తున్నారని మండిపడ్డారు. రాబోయే ఎంపీ ఎన్నికల్లో పొన్నంకి డిపాజిట్ వచ్చే పరిస్థితి లేదని, పొన్నం మతిభ్రమించి మాట్లాడుతున్నారని విమర్శించారు. చొప్పదండిలో లెదర్ పార్క్ తరలిపోవటానికి పొన్నం ప్రభాకర్ అశ్రద్ధనే కారణమని ఆరోపించారు. ఇప్పుడు రాజకీయ పబ్బం గడుపుకోవటానికి వినోద్ కుమార్ స్థానికేతరుడు అని, తను స్థానికుణ్ణి అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నాడని తెలిపారు.
సీటు కూడా గెలిచేటువంటి పరిస్థితి లేదు. అసలు పోటీ చేయడానికి ముందు వచ్చేటువంటి పరిస్థితి మీ కాంగ్రెస్లో లేదు. మరి ఇవాళ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలు మరి దేశంలోనే ఆదర్శవంతంగా స్ఫూర్తివంతంగా నిలిచినాయి కనుక ఇవాళ పదహారు పదహారు సీట్లు గెలవబోతున్నాం. మళ్ళీ కేంద్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కీలక పాత్ర పోషించబోతుంది. కేసీఆర్ గారి నేతృత్వంలో తెలంగాణ అభివృద్ధి ఏ విధంగా అయితే అభివృద్ధి అయిందో అదేవిధంగా మళ్ళీ దేశం కూడా అభివృద్ధి చేసే దానికోసం కేసీఆర్ గారు కంకణ బదులై పనిచేస్తూ ఉన్నారు.